Hi friends, welcome to Naga Varun YouTube channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం. చూడండి ఫ్రెండ్స్, మాకు ప్లాంట్ చాలా దగ్గరలో ఉంటుంది. మాకు మార్కెట్కి వస్తే చాలు ఫ్రెండ్, ఖచ్చితంగా కనపడుతుంది ప్లాంట్. చూడండి ఎంత బాగుంటుందో చూడండి, ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నా ఫ్రెండ్స్ నేను. చాలా అంటే చాలా దగ్గరలో ఉంది చూడండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి. బట్ నేను ఇక్కడే ఉంటాను కానీ ఎప్పుడు రాలేదు ఫ్రెండ్స్ ఇంత దగ్గరగా చూడటానికి. బట్ ఫస్ట్ టైం మీకు చూపిద్దామని వచ్చాను, మీతో పాటు నేను చూస్తున్నా ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, చాలా దగ్గర నుంచి చూపిస్తున్నా, డీటెయిల్గా చూడండి. ప్లాంట్ మాకు మార్కెట్కి వస్తే ఖచ్చితంగా కనపడుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందా? ఈ మార్కెట్ ఫ్రెండ్స్, ఇక ఎలా ఉంది చూడండి. ఇంకా విగ్రహాలు తీసేటప్పుడు ఉంటుంది ఫ్రెండ్స్, వినాయకుడి విగ్రహాలు తీసేటప్పుడు ఉంటుంది. మామూలు రష్ ఉండదు ఫ్రెండ్స్, వేరే లెవెల్ ఉంటుంది అసలు. అసలు బైక్స్ కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నడుచుకుంటూ మేము చూసుకుంటూ వెళ్తాం విగ్రహాలు, అట్లా అట్లా రష్ ఉంటుంది. ఇక సాయంత్రం అయినా ఇప్పుడు కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఇక ఆ సమయంలో బాగా రష్ ఉంటుంది. వినాయకుడి నిమజ్జనం అప్పుడైతే చాలా రష్ ఉంటుంది. మేము బైక్ ఒక చోట పెడతాం ఫ్రెండ్స్, మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అట్లా ఉంటుంది, అంత క్రౌడ్ ఉంటుంది, అంత రష్ ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. చూడ ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఒక సైడ్ మాకు ప్లాంట్ దగ్గరగా ఉంటుంది, నెక్స్ట్ మాకు అటు సైడ్ మా ముందుకేమో మాకు కొండ దగ్గరగా ఉంటుంది. ఒకవైపు నేచర్ ఉంటుంది, ఇంకోవైపు ఇలాగా ప్లాంట్ దగ్గరగా ఉంటుంది, పొల్యూషన్ కూడా అలా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊరు. Okay friends, bye friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.